హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజు కొత్తగా పొట్లకాయలు అయితే యాడ్ అయ్యాయండి. థర్మకోల్ బాక్స్లోనే పెట్టాను కదా పాదు, పొడవు పొట్లకాయలు. ఇది లేతగానే ఉంది, ఇంకా మనకి పిందెలు కూడా ఉన్నాయి చూసారా. ఇక్కడ ఒక కాయ అయితే రెడీ అయిందండి. తీగలు ఇటు పక్కకి వెళ్ళి చూసారా కనపడుతుంది. పొడవు పొట్లకాయ రేగు పందిరి మీద పడింది కదా, కొంచెం వంకర వచ్చేసింది. చాలా మంచి సైజులో వచ్చిందండి ఫస్ట్ కాయ. నేను యాక్చువల్గా పొట్లపాదు పెట్టిన తర్వాత అనుకున్నాను, మనం షాప్లో విత్తనాలు తీసుకున్నప్పుడు అవి పొడవు పొట్లకాయలను తీసుకుంటాం, కానీ చాలా వరకు షార్ట్ వెరైటీ అవుతాయి పిచ్చుకు పొట్లకాయలాగా. ఒకసారి ఇక్కడ పెట్టి చూపిస్తా. బట్ ఇది పొడవు వెరైటీ అయిందండి. పింద వచ్చే వరకు కూడా మనకి నమ్మకం ఉండదు పొడవు పొట్లకాయ అవుద్దో లేదో అని. ఒక్కకాయ అయినా కూరకు సరిపోద్ది అనమాట, అంత మంచి సైజులో వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగానే వచ్చిందండి. మనం నెక్స్ట్ టైం కోద్దాం, పెద్దగా అవుద్ది. వంకర అవ్వకుండా చక్కగా మనం రాయి కడితే చివర, ఇదంటే కొంచెం షార్ట్గా అయిపోయింది. ఇలా చిన్నగా ఉన్నప్పుడే వంకర రాకుండా మనం ఈ చివర రాయి పెట్టి తాడుతో కడితే చక్కగా స్ట్రైట్గా పెరుగుద్ది అనమాట, వంకర లేకుండా. చాలా రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చండి. పొట్లపాదు అయితే కాపు స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ కాయని హార్వెస్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ బీరకాయలు కోద్దాం. కాకరపాదు పూత మొదలైంది. ఇది రెండో పాదు అనమాట. ఆల్రెడీ ఒక ఇంతకుముందు మనం ఒక పాదు నుంచి కాపు తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి కాకరకాయ చూడండి.
ఈ కంటైనర్లో పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాయ అనమాట. తెల్ల కాకరకాయని పెట్టాను. కొంచెం లేత రంగులోనే ఉంది కానీ మంచి సైజులోనే వచ్చిందండి. కోద్దాం. బీరకాయలు పండు ఈగల వల్ల కాయలు మంచి షేప్లో రావట్లేదు. ఈ పాదుకి తెగులు వచ్చేసిందండి, తీసేయాలి. పిందెలు ఉన్నాయి అక్కడక్కడ అని చెప్పి ఉంచాను. వేరుశనగ చూసారా ఎంత హెల్దీగా పెరుగుతుందో.
తెల్లంకాయలు తెల్లంకాయలు.
నెక్స్ట్ గ్రీన్ కలర్ రౌండ్ వంకాయలు. అక్కడ ఒక కాయ ఉంచాను. కొత్తగా పెట్టిన బెండ మొక్కలండి, పింద వస్తుంది. గ్రీన్ కలర్ బెండకాయలు అవి. బీన్స్ రెడీ అయ్యాయి. అలసందలు చిలకలు పాడు చేసేస్తున్నాయి. ఇక్కడ ఒక కాయ రెడీ అయ్యింది. బెండకాయలు ఉన్నాయి. చాలా వరకు చిలకలు పాడు చేసేస్తున్నాయి, బెండకాయలు కూడా తినేస్తున్నాయి అన్నమాట. చూసారా, చట్నీ కాయలు ఇలా తినేస్తున్నాయి.
కొంచెం చిన్న సైజులో ఉన్న కాయలు కూడా కోసేస్తున్నాం. వంకాయలు
ఆరు వందల
ఆకు రాలుతున్నాయి వంగ మొక్కలు. గార్డెన్ అంతా క్లీన్ చేయాలి. సొరకాయలు ఉన్నాయండి, కోద్దాం. రౌండ్ ఆనపకాయలు అనమాట. ఇది ఇంకా ఎదగదనమాట, ఉంచిన పండేగా కుట్టింది చూసారా, గిడసబారిపోయింది. ఇంకా పైన ఉన్నాయండి, అటు పైకి ఎక్కు కొయ్యాలి. కోసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, కనపడుతున్నాయి.
ఇవి పైన కోసిన కాయలు. ఇవాళ ఆనపకాయలు బాగానే దొరికాయి. మొత్తం ఆరు కాయలు వచ్చాయన్నమాట. ఇవి ఇంతకు మించి ఎదగవండి, అంటే వర్షాకాలం కాబట్టి కొంచెం ఇంకా చిన్న సైజులోనే ఉంటాయి. శీతాకాలం అయితే ఇంకా కొంచెం మంచి సైజులో పెద్ద సైజులో వస్తాయన్నమాట. ఈ విత్తనమే అంతండి, చిన్న కాయలే. దొండకాయలు కోద్దాం. పందిరి పెంచిన తర్వాత చక్కగా తీగలు అవి ఎక్కువ దూరం బాగుతున్నాయి అన్నమాట. మొత్తం ప్రూనింగ్ చేసేసా కదా దొండపాదు, కొంచెం గ్యాప్ వచ్చింది ఈ మధ్య, ఒక రెండు మూడు హార్వెస్ట్ నుంచి దొండకాయలు రావట్లేదు. పందిరి పొడవుగా వచ్చింది చూసారా. ఈసారి వాటర్ క్యాన్లో కర్ర పెట్టి వేసామన్నమాట, పెద్దది చేసాము. తోటకూర కోద్దాం. పడి లేచిన మొక్కలు అన్నమాట ఇవి. నల్లంకాయలు. నిన్న రోడ్డు పక్క కలుపు మందు కొట్టారండి, మేము ఇంటి దగ్గర లేము. ఇటువైపు కూడా ఆ తుంపర్లు అవి పడి మొక్కలు చూసారా వాటి పడిపోయినాయి అన్నమాట. రికవరీ అవుతాయో పాడైపోతాయో తెలీదు.
ఆ మందు పడిన ప్లేస్ అంతా కూడా నల్లగా అయిపోయింది, మాడిపోతున్నాయి. చూసారా, రోడ్డు పక్కన కొట్టారు గ్రీన్ కలర్ వంకాయలు.
కిందకు వచ్చి కీటింగ్ పేషెంట్ తీసుకెళ్తాం సరిపోతుంది.
కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఈరోజు ఎక్కువ మొత్తంలో ఆనపకాయలు వచ్చాయి. అలాగే కొత్తగా పొట్లకాయ యాడ్ అయిందండి. ఎంత పెద్ద సైజులో వచ్చింది చూసారా, ఫస్ట్ కాయ అనమాట. నెక్స్ట్ వంకాయలు, కొద్దిగా బీన్స్, కాకరకాయ కూడా ఈరోజు కొత్త వెరైటీ. తెల్ల కాకరకాయ అని పెట్టాను కానీ ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching my videos అండి.